Kurnool జిల్లా ఆదోన్లోని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులమంటూ వ్యాపారస్తులకు ఫోన్ కాల్స్ చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. జీఎస్టీ వివరాలతో ప్రత్యేక బృందాలు దాడులకు వస్తున్నామంటూ భయపెడుతున్నారు. రికార్డులు సరిగ్గా లేకపోతే ముందుగానే ఫోన్ పేతో పదిహేను వేల నుంచి ఇరవై వేలు చెల్లించాలని కేటుగాళ్లు డిమాండ్ చేస్తున్నారు. బెదిరింపులతో కోటి రూపాయలకు పైగా వసూలు చేసినట్లు బాధితులు వాపోతున్నారు.
We are calling from the I T income tax department నుంచి ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను.
సార్ చెప్పండి.
Good morning. ఎన్ని ఇయర్స్ నుంచి మీ ఫర్మ్ అది?
సార్ ఇది ఫైవ్ ఇయర్స్ ఉంది సార్, టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ ఉంది సార్.
ఓకే, ఆడిటర్ గారు ఎవరు మీకు?
సార్ షణ్ముఖాని sir.
Okay, Turn over ఎంత లాస్ట్ ఇయర్ మీకు సుమారుగా ఫర్ ఎస్టిమేషన్?
Okay sir. అది త్రీ ప్లస్ ఉంది sir, three three point five.
Three point six four, మూడు కోట్ల అరవై నాలుగు లక్షలు.
అవును సార్.
నేను మీ ఫైల్ ముందు నుంచి కూడా మాట్లాడుతున్నానండి.
Okay sir.
నేను ఎందుకు కాల్ చేస్తున్నా అంటే మీ ఫర్మ్ మీద జనరల్ ఇన్స్పెక్షన్ ఉంది, ఐటీఓ సార్ ఇన్స్పెక్షన్కి వస్తున్నారు.
Okay sir.
ఇంకొక one to one and half hour below sir వస్తారు. మీ ఫర్మ్కి సంబంధించినటువంటి ఫైల్స్ మొత్తం ప్రిపేర్ చేసుకుని ఉంచుకోండి. వాళ్ళందరూ ఫర్మ్కి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ పదిహేను వేల రూపాయలు చొప్పున ఫార్మాలిటీ కూడా పే చేసేస్తున్నారు. అలాగే మీ ఫైల్ కూడా అందరితో పాటు సార్ రాకుండా ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడే మేనేజ్ చేయించమంటే చేయించేస్తాను. We are calling from the I T income tax.
Kurnool జిల్లా ఆదోన్లోని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులమంటూ వ్యాపారస్తులకు ఫోన్ కాల్స్ చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. జీఎస్టీ వివరాలతో ప్రత్యేక బృందాలు దాడులకు వస్తున్నామంటూ భయపెడుతున్నారు. రికార్డులు సరిగ్గా లేకపోతే ముందుగానే ఫోన్ పేతో పదిహేను వేల నుంచి ఇరవై వేలు చెల్లించాలని కేటుగాళ్లు డిమాండ్ చేస్తున్నారు. బెదిరింపులతో కోటి రూపాయలకు పైగా వసూలు చేసినట్లు బాధితులు వాపోతున్నారు.